బులెటిన్లో Breaking News చూస్తున్నాం. అమరావతి రాజధాని నిర్మాణాల నాణ్యత పరిశీలనకు మరోసారి ఐఐటి చెన్నై నిపుణులకు ఆహ్వానించింది సీఆర్‌డీఏ. శాశ్వత సచివాలయ నిర్మాణం కోసం ఐదు టవర్ల పనులను ఐదేళ్ల తర్వాత పునః ప్రారంభించేందుకు సీఆర్‌డీఏ కసరత్తు చేస్తోంది. రాఫ్ట్ ఫౌండేషన్ పటిష్టతను మరోసారి తనిఖీ చేయాలంటూ ఐఐటి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు సీఆర్‌డీఏ లేఖ రాసింది. వారం రోజుల్లో నాణ్యత తనిఖీలను పూర్తి చేసి టెండర్లు పిలవాలని సీఆర్‌డీఏ తాజాగా నిర్ణయం తీసుకుంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్
రాజధాని అమరావతిలో నిర్మాణ నాణ్యతను పరిశీలించేందుకోసము చెన్నై, హైదరాబాద్ సంబంధించినటువంటి ఐఐటి నిపుణుల బృందాన్ని గతంలో ఆహ్వానించడం జరిగింది. హైదరాబాద్ కు చెందినటువంటి ఐఐటి నిపుణులు ఇక్కడ ఏవైతే కనుక ఐఏఎస్, ఐపీఎస్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి క్వార్టర్స్ కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా ఈ శాశ్వత సచివాలయం అయితేనేమి, ఈ ఐకానిక్ టవర్స్ ఏవైతే ఉన్నాయో వాటి నాణ్యతను పరిశీలించాలని చెప్పేసి మరోసారి చెన్నైకి సంబంధించినటువంటి ఐఐటి నిపుణుల బృందంకు ఆహ్వానం అందింది. తర్వాత దీనికి సంబంధించి చూస్తే కనుక అర టీఎంసీ నీటిలో ఇవన్నీ కూడాను మునిగిపోయి ఉన్నటువంటి నేపథ్యం కాబట్టి ఈ ఫౌండేషన్, ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ ఏదైతే ఉందో దాన్ని అన్నింటినీ కూడాను ఈ ఆ నీరు తోడేసిన తర్వాత బయటపడింది. ఐదు సంవత్సరాల తర్వాత ఈ నీటిలో మునిగి ఉన్నందున వాటి పరిస్థితులను మరోసారి తనిఖీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావించింది. ఐఐటి సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కి చెందినటువంటి వారు ఆ డిపార్ట్మెంట్ కు ఈ సీఆర్డీఏ లేఖ కూడా రాయడం జరిగింది.
విజయ్ చంద్రన్
ఐదు టవర్ల నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో అంచనా చూస్తే కనుక రెండు వేల ఏడు వందల మూడు కోట్లు అయితే ప్రస్తుతం ఈ ఐదు సంవత్సరాల తర్వాత పెరిగినటువంటి ఏవైతే ధరలు ఉన్నాయో ఈ నేపథ్యంలో దీని వ్యయం కూడా రెండింతలైందని చెప్పొచ్చు.
అయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విజయ్ చంద్రన్, అమరావతి నిర్మాణం అనేది అన్ని రకాలుగా కూడా ఏపీ గవర్నమెంట్కి ఒక రకమైనటువంటి సవాల్గానే మనం చెప్పొచ్చు.
ప్రస్తుతం ఈ అంచనా వ్యయం అయితే నాలుగు వేల ఆరు వందల
అంటే ఇప్పుడు అక్కడ ఐఐటి నుంచి వస్తున్నటువంటి నిపుణులు అంటే సాయిల్ టెస్ట్ లాంటివి లాంటివి చేయబోతూ ఉన్నారా? అక్కడ పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉంది కదా ఫ్యూచర్లో.
అక్కడ భారీ కన్స్ట్రక్షన్స్ చేస్తారు. అంతేకాకుండా ర్యాప్ట్ ఫౌండేషన్, ర్యాప్ట్ ఫౌండేషన్ అనేది విదేశీ పరిజ్ఞానంతో ఏర్పాటు చేసింది. విదేశాల్లో ర్యాప్ట్ ఫౌండేషన్ అనేది చాలా సక్సెస్ఫుల్ కావడంతో ఈ ఏవైతే కనుక భారీ భవనాలు ఏవైతే ఉంటాయో వాటిని ర్యాప్ట్ ఫౌండేషన్ వేసి వాటిని పిల్లర్స్ తో కాకుండా ర్యాప్ట్ ఫౌండేషన్ మీద నిర్మించడం జరుగుతుంది. కాబట్టి వీటి నాణ్యత ఈ ఐదు సంవత్సరాల్లో ఈ నీటిలో మునిగి ఉన్నందున వీటి నాణ్యతను పరిశీలించాలని చెప్పేసి రాన్నారు. ఇది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణం కాబట్టి ఇది వారం రోజుల్లోగా వీటి నాణ్యతను తనిఖీ చేసిన తర్వాత వారిచ్చే రిపోర్ట్ను బట్టి పూర్తి స్థాయిలో టెండర్లు పిలవాలా అని చెప్పేసి ఆ సీఆర్డీఏ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఏడు వందల మూడు కోట్ల అంచనాతో ఉన్నటువంటి ఈ ర్యాప్ట్ ఫౌండేషన్ మీద నిర్మించేటువంటి నిర్మాణాలు ప్రస్తుత వ్యయం అయితే కనుక నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలకు పెరిగిందని చెప్పొచ్చు. అంటే దాదాపుగా ఒక రెండు వందల రెండు వేల రూపాయల కోట్ల దాకా పెరిగినట్లుగా మనం భావించవచ్చు.
ఓకే
కాబట్టి ఈ నేపథ్యంలో దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా చేస్తున్నారు. తర్వాత ఇది చాలా పటిష్టంగా నిర్మించాల్సి ఉంటుంది కాబట్టి ఇవి వీరిచ్చేటువంటి ఏదైతే తుది ఆ నివేదిక ఏదైతే ఉందో దాని మీద ఈ నిర్మాణాలు ఆధారపడి ఉంటాయి.
right Vijayachandran.